నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
మహాసంబరం, ఊరంతా ఒక్కటై పండగైనా పబ్బమైనా పూర్వీకుల వారసత్వాన్ని అందిపుచ్చుకుని సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే గ్రామం velamakothuru. Sankranti, గంధామావాస్య వంటి జాతర మహోత్సవాలు అంబరాన్నంటే రేంజ్లో నిర్వహిస్తుంటారు. ఇక ధనుర్మాస ఉత్సవాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటాయి. ఇక సంక్రాంతి సంబరాలు చూడతరమా అంటూ ఎక్కడెక్కడో ఉన్న వారంతా వెలమకొత్తూరుకు రండి రారండోయ్ అంటూ ఉరకలేసిన ఉత్సాహంతో వస్తుంటారు. పూర్వీకుల నుంచి ఇక్కడ అమ్మవారి ఆలయం, స్కూల్ ఆవరణను ఆనుకుని ఉన్న ప్రాంగణమే ఆటకైనా పాటకైనా మరేదైనా సంబరానికైనా వేదిక. ఈ ఏడాది కూడా అదే ప్రాంగణంలో సంక్రాంతి సంబరాలు సూపర్ సూపర్. అయితే కళ్ళు లేని కబోదులుగా కొన్ని మీడియా సంస్థలు ఆమ్యామ్యాల కోసమే, మరెవరి ప్రాపకం కోసమే తప్పుడు కథనాల ప్రచారంపై గ్రామ పెద్దలు, మహిళలు కన్నెర్ర చేశారు. సాంప్రదాయాల విలువ తెలియని కబోదులు ఏదో నేరాలు ఘోరాలు జరిగినట్టు దొంగచాటు చిత్రీకరణలపై velamakothuru ప్రజలు నిప్పులు చెరిగారు. తమ సంస్కృతి సాంప్రదాయాల విలువ తెలుసుకోకుండా తమ మనోభావాలను ఆ మీడియా సంస్థలు దెబ్బతీశాయని ఆవేదన వ్యక్తం చేశారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. velamakothuru గ్రామ ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ గ్రౌండ్లో గత రెండు తరాల దగ్గర నుంచి కూడా అమ్మవారి కార్యక్రమాలు, తలుపులమ్మ తల్లి కార్యక్రమాలు, అలాగే దుర్గాదేవి కార్యక్రమాలు, తర్వాత ఎటువంటి మీటింగులైనా ఎటువంటి కార్యక్రమాలు అన్నా అన్ని చేసుకుని ఇచ్చేస్తున్నారు. ఈ రోజు సంక్రాంతి సంబంధించి మూడు రోజులు బట్టి కూడా సంబరాలు భారీ లెవెల్లో జరుగుతున్నాయి. ఇటువంటి సంబరాలు ఇంకా ఎన్నెన్నో చేసుకుని అన్ని అభివృద్ధి చెందేలా చూసుకుని ఈ ఈ గ్రౌండ్ని ఎంతో డెవలప్ చేసుకుని కమిటీ ఆధ్వర్యంలో అన్ని నిర్వహిస్తామని చెప్తూ velamakothuru గ్రామ ప్రజలకి
ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి ఉద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. జై శ్రీమన్నారాయణ. మరి ఈ velamakothuru గ్రామంలో ప్రతి పండగ కూడా అందరూ ఒక మహిళా తల్లిలేటి మరి గ్రామ పంచాయతీ వాళ్ళేటి అందరూ కూడా నించొని చక్కగా ఘనంగా ఏ కార్యక్రమాన్ని చేస్తారు. అలాగే ఈ ఊర్లోని ధనుర్మాసం స్టార్టింగ్ నుంచి తెల్లవారుజాముని నాలుగు గంటలకి మేలుకొలుపులు కూడా తిరుగుతారండి. ఈ నెల అంతా కూడా నిన్నటితో పూర్తయిందండి మేలుకొలుపులు. అలాగే మా ఊర్లో జరగని పండుగ అంటూ ఏదీ లేదు. వెలమకొత్తూరు గ్రామంలో భీష్మ ఏకాదశి, దేవీ నవరాత్రులు, గణపతి నవరాత్రులు, మరటి తల్లి పండుగ, పసల తల్లి పండుగ, సామాల తల్లి పండుగ, ఇలా ప్రతి పండుగ కూడా ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారండి. అలాగే కోలాటాలు, తప్పుడు గుళ్ళు, మరి మహిళా తల్లులు కూడా కోలాటాలు చేయడం, తర్వాత భజన కూడా చేస్తూ ఉంటారు. అలాగే పెద్దలు కూడా సహకరిస్తూ ఉంటారు. దేనికైనా సరే మేము ఇలా చేస్తామండి అంటే పెద్దలు సహకరించకపోతే ఏది కూడా చేయలేమండి. ఈ ఊరు పెద్దలకి మంచి ఉమా తల్లి, మా మహిళా తల్లి కూడా మంచి మర్యాదగా అన్ని కూడా బాగా చేస్తారండి.
మరి రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. ఈ మూడు రోజులు బట్టి కూడా మా వెలమకొత్తూరు గ్రామంలో మరి మంచి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే కోడి పందాలు కానివ్వండి, సాంస్కృతిక కార్యక్రమాలు కానివ్వండి, అలాగే భజన కార్యక్రమాలు కానివ్వండి, ఇన్ని కార్యక్రమాలు కూడా ఈ గ్రామంలో మేము ఎప్పటి నుంచి కూడా పూర్వం నుంచి కూడా మా పెద్దల తరహా దగ్గర నుంచి కూడా మేము అందరం కూడా కలిసికట్టుగా ఏ పండుగ అయినా సరే ఈ గ్రామంలో చేసుకోవడం జరుగుతుంది. మేము కష్టపడి సంపాదించినటువంటి సొమ్ముల్ని ఈ ఉత్సవాలకి కానీ, ఒక తలుపులమ్మ తల్లికి కానీ, ఏ దేవుడికైనా దేవతకైనా సరే మేము ఖర్చు పెట్టి ఒకే మాట మీద ఒకే బాట మీద ఉండి మేము అందరం కూడా కలిసికట్టుగా తరతరాల నుంచి కూడా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు మేము చేసుకుంటూ వస్తున్నాం. మరి మా పెద్దల ఆశీస్సులతో, అమ్మవారి యొక్క ఆశీస్సులతో కూడా మేము చక్కగా ఏ కార్యక్రమం చేసినా మేము కలిసికట్టుగానే చేసుకుంటాం, కలిసికట్టుగానే ఉంటాం. కాబట్టి అలాగే ఈవేళ కూడా ఈ మూడు రోజులు బట్టి కూడా మా గ్రామ పెద్దలు, మా నాయకులు, మేము అందరం కలిసి అన్ని పార్టీలు కలిసి మా గ్రామ పెద్దలు ఏడుగొండల గారు, భీముడి గారు కానీ, అలాగే సత్యనారాయణ మాజీ సర్పంచ్ సత్యనారాయణ గారు కానీ, మా లోవరాజు గారు కానీ, మరి అలాగే ఉన్నటువంటి ఇంకా పెద్దలు వీళ్ళు అందరం కలిసే మేము ఒకే మాట మీద ఉండి పార్టీలకు అతీతంగా ఉండి అన్ని కార్యక్రమాలు కూడా వాళ్ళకి తెలిసినట్టు మేము అందరం కూడా మా గ్రామ పెద్దల సమక్షంలోనే మేము ఎప్పుడు కూడా నడుచుకుంటూ వెళ్తాము. అలాగే ముందు ముందు కూడా ఏ కార్యక్రమాలైనా సరే మేము ఇంకా పెంచి పెద్దగా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు మేము చేయడానికి మేము ముందుకి తీసుకెళ్తాం మా పెద్దల ఆశీస్సులతో మేమందరం కూడా. అలాగే గంధమాసం ఉందనుకోండి, గంధమాసం కూడా మేము ఎంతో కష్టపడిన సొమ్ముతో కూడా అందరం కూడా ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో నలుమూల నుంచి, రాష్ట్ర నలుమూల నుంచి కూడా వస్తారు గంధమాస పండుగ. ఆ గంధమాస పండుగను కూడా మేము ఎంతో కనురమ్యంగా చేస్తున్నామంటే ఈరోజు మేము అందరం కలిసి ఉండబట్టి ఈ కార్యక్రమాలు కూడా ఎప్పుడు చేయటం జరుగుతుంది. అలా అందులో భాగంగానే ఈ రోజు కూడా మేము సంక్రాంతి కొంచెం ఈ రోజుని జానపద కార్యక్రమం, అలాగే రేలారే రేలారే ఈ సంక్రాంతికి కాన్సెప్ట్ మీద ఆ ప్రోగ్రాం కూడా మా పెద్దల సమక్షంలో కూడా పెట్టడం జరిగింది. అని దయచేసి మేము ఈ కార్యక్రమాలు ఎప్పుడు కూడా ఈ గ్రౌండ్లో మరి మాకు తెలియదు కానీ మా పెద్దలు మూడు తరాల నుంచి కూడా వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళ కట్టుబాట్లు, వాళ్ళ ఆశీస్సులతోటి మేము ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం.
మా వెలమకొత్తూరు గ్రామంలో ఒకే కులము, ఒకే కమిటీ, గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఈ గ్రౌండ్లో ప్రతి ప్రోగ్రామ్స్ కూడా జానపద, సంస్కృత కోలాటములు కానీ, భజన బృందాలు కానీ, సంక్రాంతి సంబరాలు కానీ కూడా ఎప్పుడు కూడా ఈ గ్రౌండ్లో ఆనవాయితీ ప్రకారంగా కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా, కొన్ని తరాల నుంచి కూడా మేము ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. కావున మేమంతా కూడా ఒక యునైటెడ్గా, యూనిట్గా ఉండి ఈ సంబరాల్లో పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల వారిమి, అన్ని కులాల వారిమి, అన్ని మతాల వారిని కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇంతటి చక్కని కనుమ తీర్థమే కాదు, మా గ్రామ దేవత తలుపులమ్మ అమ్మవారి జాతర కూడా ఇదే గ్రౌండ్లో ఏర్పాటు చేసుకుంటాం. మా గ్రామంలో బ్రాందీ షాపులు కానీ, సారా షాపులు కానీ ఏమి ఉండవు, ప్యాకెట్లు అసలు ఉండవు. మేమంతా ఒక యూనిట్గా ఉండి కమిటీని ఏర్పాటు చేసుకొని కమిటీ ఆధ్వర్యంలోనే మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజున కనుమ తీర్థంగా మా గ్రామం ఇచ్చేసినటువంటి పెద్దలు అందరూ కూడా మా అమ్మవారిని దర్శించుకొని ఆశీర్వాదం పొందుతూ మా గ్రామంలో ఇప్పటి నుంచి కాదు కొన్ని తరాల నుంచి కూడా ఈ యొక్క ఆనవాయితీ జరుగుతుంది ఇదే గ్రౌండ్లో. అందులో ఒక భాగం కోడి పందాలు సంక్రాంతికి, సంస్కృత కార్యక్రమానికి దేశవ్యాప్తంగా జరిగినటువంటి కార్యక్రమమే ఇక్కడ జరుగుతూ ఉంది. అంతేగాని మేము ప్రత్యేకంగా కావాలని కల్పించినటువంటి కార్యక్రమం కాదు. సంక్రాంతి సంబరాల్లో ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాల్లో ఒక కోడి పందాలనగా ఒక భాగం కాబట్టి దయచేసి మరి మా ఈ వెలమకొత్తూరు గ్రామం ఇచ్చేసినటువంటి పెద్దలకు, భక్తులకు అందరికీ కూడా మా గ్రామం అంటే ఇప్పుడు కాదు కొన్ని తరాల నుంచి వెలమకొత్తూరు గ్రామం వెడితే మాకు ఏ అసభ్యకరమైనటువంటి
వెలమకొత్తూరు గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా అన్ని పండుగలు కూడా చాలా ఫేమస్ గా జరుగుతాయి. అదే విధంగా ఏంటంటే ప్రతి ఏదైనా సరే పండగ విషయంలో మాత్రం ఎంతో ఘనంగా అందరూ పెద్దలందరూ కలిసి ఏ గొడవలు ఏ గొడవలు లేకుండా అంత మంచిగా చేస్తారు. ఏంటంటే ఒక ఉదాహరణగా వెలమకొత్తూరుదే తీసుకోవాలి. ఏ విషయంలో అయినా సరే అందరూ కలుపుకట్టుగా ఉండి పెద్దల సమక్షంలో పండగలు, తర్వాత కోలాటం, తప్పుడు గుళ్ళు, తర్వాత చిటికలు చిటికల భజనలు, మామూలుగా కోడి పంద కోడి పందాలు, అన్ని సెట్టి భజనలు. సెట్టి భజనలు చెప్పాలంటే ఈ ఊరిని ఉదాహరణగా తీసుకుంటే చాలా మంచిగా ఉంటది. ఈ ఊర్లో జరిగినట్టుగా ఏ ఊర్లో కూడా అలా సంక్రాంతి జరగదు. ఇది పూర్వకాలం నుంచి కూడా చాలా అద్భుతంగా జరుగుతుంది. అందుకు ఈ చాలా అద్భుతంగా జరుగుతుంది. జనాభా కూడా చుట్టుపక్కల గ్రామాలు కూడా అన్ని అన్ని గ్రామాలు కూడా ఈ గ్రామాన్ని చూసి చాలా ఉత్సాహంగా.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ఈ రోజున velamakothuru గ్రామంలో మరి ఎంతో సంబరంగా సంక్రాంతి శుభాకాంక్షలతో అందరూ కూడా ఆనందంగా జరుపుకున్నటువంటి పండుగే సంక్రాంతి. అల్లుళ్ళతో, కొత్త అల్లుళ్ళతో, కొత్త చుట్టాలతో అందరూ కూడా దేదీప్యమానంగా వెలిగేటువంటి ఈ గ్రౌండ్లో ఈ రోజున ఎంతో అద్భుతమైనటువంటి కార్యక్రమం, అలాగే తరతరాలుగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం. సంక్రాంతి అంటే సిరులు పంట, పంటలు పండించుకుని ప్రతి రైతు కూడా సంతోషంగా ఉండేటువంటి పర్వదినమే సంక్రాంతి. ఈ సంక్రాంతి రోజు ప్రతి ఒక్కరు కూడా ఆనందాలతో, అల్లుళ్లతో ప్రతి ఒక్కరు కూడా తరతరాలుగా వస్తున్నటువంటి ఈ సంస్కృతిని ముందుకు నడిపిస్తూ, అందులో మా గ్రామ కట్టుబాట్లతో అందరూ కూడా ఐక్యమత్యం చేసుకున్నటువంటి అద్భుతమైన పండుగ ఈ రోజున మా గ్రౌండ్లో జరుపుకుంటూ ఉన్నాం. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా అందరూ కూడా ఆనందంతో ఉండాలని, పాడి పంటలతో తొలతోగాలని, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో మెలగాలని, ఆ భగవంతుడు అందరికీ కూడా ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ మరి ఇలాంటి సంబరాలు మరెన్నో జరుపుకోవాలని, మేమంతా కూడా కలిసికట్టుగా ఈ గ్రామాన్ని ముందంజలో నడిపిస్తామని, అభివృద్ధిలో కూడా మరి ఈ గ్రామానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అందరూ కూడా ఒకే కమ్యూనిటీ వలన అందరూ కూడా కలిసిమెలిసి చేసుకుని ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపించడానికి మేమందరూ కూడా సాయశక్తులా ప్రయత్నిస్తాం. అలాగే మా సోదరులైనటువంటి ఏడుకొండల గారు ఇలా ఎక్కువ ముఖ్యమైనటువంటి పద్ధతులు అందరూ కూడా తరతరాలుగా వస్తున్నటువంటి ఈ చారాన్ని ముందు, ఈ యొక్క ఆచారాన్ని ముందుకు నడిపిస్తూ సాంప్రదాయాలను కూడా విడవకుండా ఈనాడు ఎంతో అద్భుతమైనటువంటి కార్యక్రమం నాకు ఇచ్చినందుకు ప్రతి